ఎమ్మెల్యే పిన్నెల్లి పిటిషన్ పై ఏపీ హైకోర్టులో విచారణ ముగిసింది. తీర్పును రేపటికి రిజర్వ్ చేసింది కోర్టు. పోలింగ్ కు ముందు ఆ తర్వాత నమోదైన 3 కేసులపై హైకోర్టుకు వెళ్లారు పిన్నెల్లి. ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో తనని అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశాలిచ్చినా పోలీసులు అమలు చేయకుండా ప్రయత్నిస్తున్నారని వాదించారు పిన్నెల్లి లాయర్. అలాగే తనని అరెస్టు చేయాలన్న ఉద్దేశంతోనే వరుస ఎఫ్ఐఆర్ను నమోదు చేస్తున్నారని తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రేపటికి రిజర్వ్ చేసింది. ఎమ్మెల్యే పిన్నెల్లి పిటిషన్ పై ఏపీ హైకోర్టులో విచారణ ముగిసింది. తీర్పును రేపటికి రిజర్వ్ చేసింది. అలాగే పోలింగ్ కి ముందు తర్వాత నమోదైన 3 కేసులపై హైకోర్టుకు వెళ్లారు పిన్నెల్లి. ఈవీఎం ధ్వంసం కేసులో తనని అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా పోలీసులు అమలు చేయకుండా అరెస్టు చేయడానికి ప్రయత్నిస్తున్నారని వాదించారు పిన్నెల్లి తరపు లాయర్. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. శ్రీకాంత్, ఈ రోజు కోర్టులో వాదనలు ఏ విధంగా కొనసాగాయి?
మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ ఇవ్వాలని దాఖలు చేసిన పిటిషన్ల మీద తీర్పునైతే రిజర్వ్ చేసింది ఏపీ హైకోర్టు. ప్రధానంగా కూడా ఆయన ఈవీఎం ధ్వంసానికి సంబంధించి ఆయన మీద కేసు నమోదైంది. ఆ కేసులో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ గతంలోనే దాఖలు చేశారు. దానికి సంబంధించి హైకోర్టు కూడా జూన్ 6వ తారీఖు వరకు పిన్నెల్లిని అరెస్టు చేయొద్దని గత వారమే దీనికి సంబంధించిన ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా మరో 3 కేసులు పిన్నెల్లి మీద నమోదయ్యాయి. ఏదైతే ఈవీఎం ధ్వంసం జరిగిన పాల్వాయి గేట్ పోలింగ్ స్టేషన్ దగ్గర టీడీపీ ఏజెంట్ మీద దాడి ఘటన, అదేవిధంగా బయటకు వచ్చిన తర్వాత ఒక మహిళతో వాగ్వాదానికి సంబంధించి ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు మీద 2 కేసులు, మరొకటి అక్కడ విధుల్లో ఉన్నటువంటి ఒక పోలీసు సిఐ స్థాయి అధికారి మీద దాడికి పాల్పడ్డారు. ఈ 3 ఫిర్యాదుల మీద కూడా పిన్నెల్లి మీద కేసులు కూడా నమోదైన నేపథ్యంలో దీని మీద ఈ 3 కేసుల్లో కూడా తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని తాజాగా అత్యవసర పిటిషన్ అయితే పిన్నెల్లి దాఖలు చేశారు. దీని మీద హైకోర్టు విచారణ జరిపింది. గతంలోనే ఈవీఎం ధ్వంసం గేటు కేసుకు సంబంధించి కూడా ముందస్తు బెయిల్ ఇవ్వాలని తాను పిటిషన్ వేయగా ముందస్తు బెయిల్ ఇస్తూ కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా వరుస ఎఫ్ఐఆర్లు నమోదు చేసి తనను అరెస్టు చేయడానికి పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారని అయితే పిన్నెల్లి తరపున న్యాయవాదులు కోర్టుకైతే తెలియపరచడం జరిగింది. అదేవిధంగా పోలింగ్ కౌంటింగ్కి సంబంధించి జూన్ 4వ తారీఖున ఏజెంట్ల మొత్తాన్ని సమన్వయపరచుకోవటం కాబట్టి, అదేవిధంగా కౌంటింగ్కి సంబంధించిన అన్ని వ్యవహారాలు చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి తనను అరెస్టు చేయకుండా ఈ 3 కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ ఇవ్వాలని పిన్నెల్లి తరపున న్యాయవాదులు న్యాయస్థానం దృష్టిలో అయితే ఈ విషయాలన్నీ కూడా వెల్లడించారు. అయితే అటు పోలీసులు తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాత్రం హైకోర్టు ముందస్తు బెయిల్ ఇస్తూ ఇచ్చిన ఆదేశాలకు సంబంధించిన షరతులకు లోబడి పిన్నెల్లి వ్యవహరించడం లేదు. ఆయన కౌంటింగ్ రోజున వస్తే కనుక అక్కడ అల్లర్లు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆయన్ని అరెస్ట్ ఆయనకు ముందస్తు బెయిల్ ఈ 3 కేసుల్లో ఇవ్వద్దని కూడా చెప్పడం జరిగింది. ఇక హత్యాయత్నం కేసు కూడా పిన్నెల్లి మీద నమోదైంది కాబట్టి ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వద్దు. సుప్రీంకోర్టు కూడా గతంలో కొన్ని స్పష్టమైన తీర్పులు హత్యాయత్నం కేసులో ఇవ్వద్దు అని కూడా ముందస్తు బెయిల్ అని ఇచ్చింది కాబట్టి ఆయనకి ఇవ్వద్దని కూడా ఒక ఎవరైతే టీడీపీ ఏజెంట్కి సంబంధించి కేసు నమోదైందో దానికి సంబంధించిన న్యాయవాది కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా అటు పిన్నెల్లి తరపున న్యాయవాదులు, ఇటు 3 కేసులకు సంబంధించి న్యాయవాదులు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు కూడా విన్నటువంటి న్యాయస్థానం తీర్పుని రిజర్వ్ చేసింది. రేపు దీనికి సంబంధించిన ఆదేశాలను అయితే వెకేషన్ బెంచ్ అయితే ఇవ్వబోతుంది. Nalini.
Right Srikanth, thanks for the live update.